ఓం. ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సత్యుత్సుకం పరమహంసగతిం తురీయం యస్వప్నజాగర సుసుప్తమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కళమహం నశభూత సంగః. పవిత్రాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ధ్యానమునకు సమాధికి ఉన్న వ్యత్యాసమేమి, సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి, సంప్రజ్ఞాత సమాధి, అసంప్రజ్ఞాత సమాధి అనగానేమి, మరి కేవలము ధ్యానమనగానేమి, జ్ఞానమనగానేమి అనేటువంటి అంశములపైన ఈనాడు మనకున్న పరిజ్ఞానములో మనం మహనీయుల ద్వారా, సద్గురువుల ద్వారా శ్రవణమననాదులు చేసిన అంశాలనే ఈనాడు మనం ప్రస్తావన చేసుకుంటున్నాం. హరి ఓం. మీకు తెలుసు, నాకు తెలుసు, ధ్యానమనగానే ఏ కొండ గుహలో కూర్చొని అన్నపానీయములు లేకుండా దివారాత్రులు కూర్చున్న చోట లేవకుండా ధ్యానం చేయడం అనేటువంటిదే మనకు గుర్తొస్తుంది. సనాతన కాలం నుండి కూడా మన భారతీయ ఋషులు అలాగే ఆచరిస్తూ వచ్చారు. లోగుట్టు పెరుమాళ్ల కెరుక అన్నట్టుగా మరి యోగ శాస్త్రాలన్నీ కూడా శిలాప్రతిమ వలె కూర్చుంటేనే నీకు ఆత్మజ్ఞానం వస్తుంది అని బోధ చేస్తాయి. ఆ శాస్త్రముల యొక్క విశేషం అదే. అయితే ఇక ధ్యానము అన్నాం కదా, సోహం చిన్మాత్రమేవేతి చింతనం ధ్యానముచ్యతే, ఆత్మస్వరూప చింతనం ధ్యానమన్నారు. ఎవరు? శంకరులు వారు. శంకర భాష్యాలలో ఆత్మస్వరూప చింతనం ధ్యానమన్నారు. ఇక్కడ యోగ శాస్త్రాల్లో సోహం చిన్మాత్రమేవేతి చింతనం ధ్యానం ధ్యానముచ్యతే అన్నారు. కాబట్టి యోగశాస్త్రాలు ఎప్పుడు కూడా యోగశాస్త్రాలు ఏం బోధిస్తాయంటే ఆత్మ వేరు, పరమాత్మ వేరు, ఈ రెండింటినీ కలపాలని చెప్తారు. జీవాత్మ పరమాత్మను ఐక్యానుసంధానం చేసి నిర్వికల్ప సమాధిని పొందితే తప్ప ఆత్మజ్ఞానం కలగదు అని చెప్పి యోగులు యొక్క ప్రగాఢ విశ్వాసం, వారి నమ్మకం కూడా అదియే. అయితే యోగ శాస్త్రాలన్నీ ఏదో సాధన చేసి పొందమనేటువంటి అంశాన్ని చెప్తే జ్ఞానశాస్త్రం అనగా జ్ఞానశాస్త్రాలు అనగా ఏమి? ఉపనిషత్తులే. ఉపనిషత్తులు ఏం చెప్తాయంటే మర్చిపోయిన నీ స్వరూపాన్ని గుర్తు చేసుకోవడమే. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అని మర్చిపోయిన తన స్వరూపాన్ని సద్గురువుల ద్వారా గుర్తు చేసుకొని ఏ పని చేస్తూ ఉండినా ఆ స్వరూప భావన విస్మరించకుండా బ్రహ్మాకార వృత్తిలో ఉండడమే నిజమైనటువంటి స్థితి అని చెప్తారు. అయితే ధ్యానమునకు మనకు ధ్యానమునకు భాష్యాలలో శంకరులు వారు ఏం చెప్పారంటే, మనము మన ప్రవచనాలలో అనేక పర్యాయములు చెప్పాం. సజాతీయ వృత్తి ప్రవాహము, విజాతీయ వృత్తి తిరస్కృతి, ఇదే ధ్యానము అన్నారు. సజాతీయ వృత్తి ప్రవాహము అంటే ఆ బ్రహ్మభావాన్ని పొడిగించుకుంటూ ముందుకు వెళ్ళడం, అనాత్మభావాలు వస్తే తొలగించడం, ఇదే ధ్యానం అని చెప్పి భాష్యాలలో చెప్పబడినది. ఇక ధ్యానం చిన్మాత్ర స్వరూపమైన ఆ పరబ్రహ్మమే నేనని చెప్పి నిరాలంబన స్థితి ఏది కలదో అది ఏ ధ్యానము అని చెప్పి యోగశాస్త్రాలు చెప్తాయి. అయితే ఇక్కడ యోగశాస్త్రాలు చెప్పేది నిర్వికల్ప సమాధినే లక్ష్యంగా పెట్టుకొని చెప్తాయి. అయితే మనం ఇక్కడ గుర్తించాలి, ధ్యానమునకు జ్ఞానమునకు ఉన్న వ్యత్యాసమేమి, మరి సంప్రజ్ఞాత సమాధికి అసంప్రజ్ఞాత సమాధికి ఉన్న వ్యత్యాసమేమి, సబీజ సమాధి నిర్బీజ సమాధి, సవికల్ప సమాధి నిర్వికల్ప సమాధి, ఈ అంశములపైన ఈనాడు మనం ప్రస్తావన చేసుకుందాం. ధ్యానము అనగా మనం చెప్పుకున్నాం, గాలి లేని చోట దీపం వలె నిశ్చలముగా ప్రకాశిస్తూ వేరే ఆలోచన లేకుండా నేను కేవలము పరబ్రహ్మ స్వరూపుడై ఉన్నాననేటువంటి నిరాలంబన స్థితి ఏది కలదో అది ఏ ధ్యానము అని చెప్పడం జరిగినది. జ్ఞానం జ్ఞానము అనగా ఇక అక్కడ చింతనము లేదు, కేవలము చత్తు చిత్తు ఆనంద స్వరూపమైన పరబ్రహ్మ స్వరూపుడై పరమాత్మ స్వరూపుడై మిగిలిపోవడమే జ్ఞానం. ధ్యానము జ్ఞానము. ధ్యానము అనగా ఉపాసనయే, జ్ఞానము అనగా వస్తు నిర్ధారణ. శాస్త్రములు ఉపనిషత్తులు గురువులు బోధించినటువంటి ప్రజ్ఞానం బ్రహ్మ అనే మహావాక్యము యొక్క అంతరార్థాన్ని గుర్తించి కేవలము అపరోక్షానుభూతిలో తాను తానుగా మిగిలిపోవడమే, స్వరూప స్థితిలో మిగిలిపోవడమే జ్ఞానము. అయితే ఇక్కడ సమాధి సమాధి అనేటువంటి శబ్దాలకు అనేక అర్థాలు ఇచ్చారు. సబీజ సమాధి, నిర్బీజ సమాధి, సంప్రజ్ఞాత సమాధి, అసంప్రజ్ఞాత సమాధి. సంప్రజ్ఞాత సమాధి అనగా ఆలోచనలు ఉంటాయి, వస్తూ ఉంటాయి. అసంప్రజ్ఞాత సమాధిలో ఆలోచనలు లేవు. సంప్రజ్ఞాత సమాధిలో మనసు తెలియబడుతూ ఉంటుంది. అందుకని ఇది సంప్రజ్ఞాత సమాధి. మనసు సంపూర్ణముగా లయమయ్యి కేవలము ఆనందమయముగా ఆనంద స్వరూపుడై సత్తుచిత్తు ఆనంద స్వరూపుడై ప్రకాశించడమే అసంప్రజ్ఞాత సమాధి. సంప్రజ్ఞాత సంప్రజ్ఞాత స్థితికి వచ్చినటువంటి వాళ్ళు జీవన్ముక్తులు.
అసంప్రజ్ఞాత సమాధి స్థితిని అనుభవానికి తెచ్చుకున్నటువంటి వాళ్ళు విదేహ కైవల్యాన్ని పొందినటువంటి వారు అని చెప్పి మనకు యోగ శాస్త్రాలు చెప్తాయి. సబీజ సమాధి, సబీజము అంటే మనోవృత్తి ఉంటుంది అక్కడ. నిర్బీజ సమాధి, ఇక వృత్తులేమీ లేవు, కేవలము కేవలం స్వయం ప్రకాశమై స్వయం జ్యోతి అయి ప్రకాశిస్తున్నటువంటి ఆ యొక్క స్థితినే ఇక్కడ అసంప్రజ్ఞాత సమాధిని, నిర్బీజ సమాధిని చెప్పడం జరిగినది. ఎట్లయితేనేమి సాకారము నుండే నిరాకారానికి వెళ్ళాలి. ధ్యానం పరిపాక స్థితి కలిగినప్పుడే సమాధి స్థితి కలుగుతుంది. సమాధి అనగా ఏమంటే సమహ ధి, అన్ని విషయముల యందును బుద్ధి సమతత్వాన్ని పొందడం. ఏమి చూస్తున్నా, ఏమి మాట్లాడుతున్నా, ఏమి చేస్తున్నా తన స్వరూపమునందు తాను మిగిలిపోవడం, అంటే చేరిపోవడం. తాను కేవలము పరిపూర్ణ బ్రహ్మమే తానుగా ముందు గురువుల ద్వారా విని తర్వాత శ్రవణ మనన నిధిధ్యాసనలో స్వరూప సాక్షాత్కారములో మిగిలిపోవడం. అయితే ఇవి మనం చెప్పుకున్నంత సులభం కాదు. ఎంతో ఆహార నియమం ఉండాలి, సమయపాలన ఉండాలి, మరి క్రమము తప్పకుండా ప్రతిరోజు అభ్యాసం చేయాలి. ప్రాణాయామం కూడా ఎంతవరకు అవసరమో అంతవరకే మనం ప్రాణాయామాన్ని ఉపయోగించుకోవాలి. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఈ ప్రాణాయామాన్ని ఆరో అధ్యాయంలో చెప్పబడినది. ప్రాణాయామం వల్ల మనకేదో మహనీయమైన కార్యం జరుగుతుందని అనుకోనక్కర్లేదు. ప్రాణాయామము దాని యొక్క ఫలితం ఏమిటంటే పరిపరి విధాలుగా పరిగెడుచున్నటువంటి మనసును అదుపు చేస్తుంది. మనసుకు శ్వాసకు సంబంధం ఉంది. అందుకని మొట్టమొదట ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో కలిపి ప్రాణాయామం చేస్తారు. ఈ ప్రాణాయామము బహువిధములుగా ఉన్నది. మరి కుంభకము, రేచకము, పూరకము ఇవి నిష్పత్తులు తెలుసుకొని సద్గురువుల ద్వారా ఆచరించాలి. అయితే ఇక్కడ మనం సూక్ష్మంగా గుర్తించాలి, యోగశాస్త్రాలు ఎప్పుడూ కూడా మనకు కఠినతరమైనటువంటి నియమాలనే చెప్తాయి. మనకు మూడు గంటలు కదలకుండా కూర్చోవడము, ఆ ధ్యాన భంగిమములో మరి ఏ విధమైనటువంటి ఆలోచన లేకుండా మనసును ఒక నిశ్చల స్థితికి తీసుకురమ్మని చెప్తా యోగశాస్త్రాలు. అయితే ఈ యోగాభ్యాసం చేసేవారు ఎవరు అంటే ఉత్తమోత్తములు కాదు, మధ్యములు. మీరు తప్పుగా భావించరనే నేను మనవి చేసుకుంటున్నాను. శాస్త్రమునందు మనకు మూడు తరగతుల వారిని సాధకులను చెప్పబడినది. ఉత్తములు కేవల శ్రవణ మాత్రము చేతనే, ఆ ఉపనిషత్తుల యొక్క శ్రవణం సద్గురువు బోధ చేసే సమకాలములోనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. మధ్యములకు శ్రవణ మననాలు ఉండాలి. సామాన్యులుగా ఉండే వాళ్లకు శ్రవణము చేయాలి, మననము చేయాలి, నిధిధ్యాసన కూడా చేయాలి. కాబట్టి మన ప్రవచనాలలో సాధక దశ నుండి సిద్ధావస్థ వరకు కూడా మనం ప్రవచనం చేస్తున్నాం. కాబట్టి ఆరంభ దశలో ఎవరికి కూడా ఇంతటి సామర్థ్యము, ఇంతటి యోగ్యత ఉండదు. అనగ అనగ రాగము అతిశయిల్లుతునుండు, తినగ తినగవేము తీయగనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నట్టుగా మనము తెల్లవారుజామున నాలుగు గంటలకే లేవాలి సాధకుడు. లేచి నిన్నటి పూజా గదిలో ఉండబడినటువంటి అలంకారాన్ని, పూజా ద్రవ్యాలను పక్కకు తోసివేసి కొత్తగా పుష్ ఫలపుష్పాదులను భగవంతునికి అర్పించి ఆ పూజా గదిలో పవిత్రమైనటువంటి సుగంధభరితమైనటువంటి వాసనను ఏర్పాటు చేసుకొని ఆవు నెయ్యిను కొద్దిగా దీపములో వేసుకొని దీపారాధన చేసుకొని అగరబత్తీలు వెలిగించి ముందు గురు ప్రార్థన చేసుకోవాలి. వెంటనే ధ్యానానికి ఉపక్రమించకూడదు. గురు గురు ప్రార్థన చేసుకొని తర్వాత మనము ధ్యానం చేయాలి. వేదశాస్త్రాలు చెప్పిన ప్రకారము సోహం చిన్మాత్రమేవేతి చింతనం ధ్యానం ధ్యానముచ్యతే అన్నారు. సోహం చిన్మాత్రమేవేతి చింతనం ధ్యానముచ్యతే. ఆత్మస్వరూప చింతనం ధ్యానం. చెప్పిన విషయాలనే పలుమార్లు చెప్తున్నాం, ఎందుకని గుర్తుపెట్టుకుంటారని. ఇక సవికల్ప సమాధి పరిపాక దశకు వచ్చినప్పుడు అదే నిర్వికల్ప సమాధికి సాధనము. ధ్యానం పరిపాకానికి వచ్చినప్పుడు సవికల్ప సమాధి, సవికల్ప సమాధి పరిపాకానికి వచ్చినప్పుడు నిర్వికల్ప సమాధి. ఇదే సంప్రజ్ఞాత సమాధి, అసంప్రజ్ఞాత సమాధి. సంప్రజ్ఞాత సమాధిలో మనసు తెలియబడుతూ ఉంటుంది. అసంప్రజ్ఞాత సమాధిలో మనోవృత్తి సమూలంగా నశించి సమూలంగా లయమై తాను తానుగా ఆనందమయుడై సత్తుచిత్తు ఆనంద స్వరూపమై కేవలము ప్రజ్ఞామాత్రుడై మిగిలిపోతాడు. అదే నిర్వికల్ప సమాధి. ఈ స్థితిని పొందినటువంటి వారు కైవల్య స్థానాన్ని అలంకరిస్తారు అని చెప్పి మనకు యోగ శాస్త్రాలు బోధిస్తున్నవి. సవికల్ప సమాధిలో అంటే సంప్రజ్ఞాత సమాధిలో ఉన్నటువంటి వారు జీవన్ముక్తులు. సంప్రజ్ఞాత సమాధి దశకు వచ్చినటువంటి వాళ్ళు జీవన్ముక్తులు. అసంప్రజ్ఞాత సమాధి స్థితికి వచ్చినటువంటి వాళ్ళు కైవల్య స్థానాన్ని పొందినటువంటి వారు. కాబట్టి మనము తెలుసుకోవలసిన ఏకైకమైనటువంటి అంశమేమనగా మనకు శ్రోత్రియులై బ్రహ్మనిష్ఠులై ఉండాలి. మనకు బోధించే గురువులు ఎలా ఉండాలి అంటే ముందు వారికి అనుభవం వచ్చి ఉండాలి. వారి అను వారికి అనుభవం రాకుండా సమాజానికి బోధించినట్లయితే దానివల్ల మనకు పుణ్యం వస్తుందే కానీ మనం అనుకున్న లక్ష్యం మోక్షాన్ని పొందలేం. ఎందుకంటే మోక్షం అనేది అనేక జన్మల యొక్క పుణ్య సంస్కారం వల్లనే మనకు లభ్యమవుతుంది. కాబట్టి యోగశాస్త్రాలన్నీ కూడా నిర్వికల్ప సమాధినే మనకు పరమ లక్ష్యముగా పరమగమ్యముగా చెప్తే మనకు ఉపనిషత్తులు ఏం బోధిస్తాయంటే స్వస్వరూపానుసంధానమే పరమలక్ష్యము పరమగమ్యముగా మనకు బోధ చేస్తాయి. ఒకటేమో ప్రయత్నపూర్వకముగా మానవుడు మాధవుడు కావడం, ఒకటేమో ముందే పరమాత్మ స్వరూపుడై ఉన్నటువంటి స్థితిని తన స్వరూపాన్ని గుర్తు చేసేటువంటి సిద్ధావస్థను గుర్తు చేసేటువంటి అంశం. అద్వైత సిద్ధాంతమంతా మనకు మరి సిద్ధాంతమే, సాధన లేదు. మరిచిపోయిన తన స్వరూపాన్ని గుర్తు చేయడమే అద్వైత సిద్ధాంతం యొక్క ముఖ్య లక్షణం. అందుకనే గడిచిన కాలంలో భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు ఈ సాధన దశలన్నీ ఏం చెప్పలేదు. మొట్టమొదటగా నీవెవరో తెలుసుకొనుము. నీవంటే మనసు కాదు, నీవంటే పరిపరి విధములుగా ఆలోచన పరంపర కాదు, నీవంటే బుద్ధి కాదు, నీవంటే చిత్తము కాదు, వీటన్నిటినీ తెలుసుకుంటున్న సాక్షివి ప్రజ్ఞానం బ్రహ్మ అని ఇట్లా ఉపనిషత్తులు చెప్పిన వాక్యాన్ని, వేదాంతాన్ని ఉపనిషత్తులు చెప్పిన వాక్యాన్ని సమన్వయపరచి పాండిత్యముతో కాకుండా నీవెవరో తెలుసుకొనుము. నేననే తలంపు ఎక్కడ పుడుచున్నదో దాన్ని ఏమారక చూసినట్లయితే ఆ నేననే తలంపు కూడా అనంతమైన జ్ఞానసాగరమునందు లేచినటువంటి ఒక కెరటమే. అది తిరిగి అన్వేషణ చేయడం, ఈ నేనను మనం వదలకుండా పట్టుకొని ధ్యానం చేసినట్టయితే, విచారించినట్టయితే అది ఎక్కడ పుట్టిందో అక్కడే లయమవుతుంది. అప్పుడు కేవలము జ్ఞానసాగరమై నీవు మిగిలిపోతావు అని చెప్పి భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు చెప్పారు. ఈ స్థితిని శ్రీకృష్ణ పరమాత్మ ఎలా బోధించాడు అంటే భగవద్గీతలో బ్రాహ్మీ స్థితి అన్నాడు. మరి బృహదారణ్యకోపనిషత్తులో మనకేం చెప్పారు అంటే సర్వాత్మభావం, ఏకాత్మభావం చెప్పారు. ఉపనిషత్తులన్నీ కూడా మర్చిపోయిన నీ స్వరూపాన్ని గుర్తు చేసుకోమనే చెప్తాయి. ఆ మహావాక్యముల యొక్క అంతరార్థము కూడా అదియే. కానీ మనకు ప్రారంభ దశలో, ఆరంభ దశలో అంత సామర్థ్యము, అంతట యోగ్యత, చిత్తశుద్ధి ఉండదు కనుక మనం ధ్యానం చేసి, యోగం చేసి, జపం చేసి ఆ స్థితిని పొందాలనుకుంటాము. ఈ విషయం ఏం తప్పు కాదు. అందరికీ కూడా ఒకే తడవ మహావాక్య విచారణతోనే బోధపడదు. అది ఏ మహాత్ములకో, శుకుడుకో, వామదేవ మహర్షికో, సనక సనందన సనత్కుమారులకో, అట్టి గొప్ప తత్వసంపన్నులకు, తత్వజ్ఞానులకు మాత్రమే ఆ స్థితి అనుభవానికి వస్తుంది. అట్లని మనకు రాదని మనం అనుకోకూడదు. ఏ జన్మలో ఏ ఏ పుణ్యకర్మలు ఆచరించి ఉన్నామో, ఏ స్థితికి మనం వచ్చున్నామో, మరి ఈ జన్మలో మనం వెంటనే పలానా పలానా అని మనం ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. అయితే లోగుట్టు పెరుమాళ్ల కెరుక, ఎవరు ఏ ఏ స్థితిలో ఉన్నారో వారికే అనుభవం అది. మనం ఎక్కడైనా బాహ్యంగా ప్రయాణం చేసినప్పుడు చెన్నై కానీ హైదరాబాదు కానీ మధ్యలో మైలు రాళ్ళు ఉంటాయి. ఎన్ని కిలోమీటర్లు వచ్చాము, ఇంకెన్ని కిలోమీటర్లు వెళ్ళాలి అనేటువంటిది బాహ్యంగానే ఒక అంచనా వేశారు. అదేవిధంగా ఇక్కడ ఆత్మజ్ఞానం పొందిన పొందిన దానికి గుర్తు ఏమిటంటే సర్వాత్మభావం.
స్థితప్రజ్ఞ లక్షణం. శత్రువు ఎందును మిత్రువుల ఎందును అందరి యందు కూడా సమమైనటువంటి ఉదాసీన భావ ఉదాసీన భావం, ఎవరి ఎందును ఏ విధమైనటువంటి ద్వేషము లేక అందరినీ బ్రహ్మస్వరూపముగా చూడడం, ఇది ఒక స్థాయికి వచ్చినటువంటి స్థితి. కాబట్టి ప్రాణాయామం అనేటువంటిది ఈనాడు కొత్తగా వచ్చినదేమి కాదు. ఇంద్రియములు బహిర్ముఖంగా ఉన్నాయి కాబట్టి ఆ ఇంద్రియాలను మనం వశం చేసుకోవాలి అంటే ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం చేయాలంటే శుద్ధమైన ప్రదేశం కావాలి. ఆ శుద్ధమైన ప్రదేశం ఉన్నప్పుడే మనకు గాలి వెలుతురు తగుమాత్రం ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మనకు అనుభవానికి వస్తుంది ఆత్మజ్ఞానం. కాబట్టి ఆత్మజ్ఞానం అనగా ఏమో కాదు, పరిపూర్ణ బ్రహ్మమే నేను, రెండో పదార్థము లేదని చెప్పి ఆరూఢ జ్ఞాన సిద్ధి, అపరోక్షానుభూతే. ఇక్కడ బ్రహ్మజ్ఞానం అనగా ఏమో కాదు, జ్ఞానము మనం వేరు కాదు, జ్ఞానమే మన స్వరూపము, మన స్వరూపమే జ్ఞానం. అందుకనే ప్రజ్ఞానం బ్రహ్మ అని మహావాక్యము ఋగ్వేదములో ఐతరేయోపనిషత్తులో చెప్పడం జరిగినది లక్షణ వాక్యమై. కాబట్టి ఏ రోజుటికైనా ఏ క్షణానికైనా మానవుడు తెలుసుకోవలసినటువంటి ఏకాంశమేమనగా, చూస్తున్నటువంటి దృశ్యము నేను కాదు, దృక్కుయే నేను. ఉన్నది జలము, కనపడుతున్నది తరంగము. ఉన్నది మన్ను, కనపడుతున్నది కుండ. ఉన్నది బంగారము, కనపడుతున్నది ఆభరణము. ఉన్నది స్వరూపము, కనపడుతున్నది నామరూపాత్మకమైన ప్రపంచం. కాబట్టి కుండను చూస్తూనే మన్నును చూసేటువంటి దృష్టి సమ్యక్ దృష్టి. తరంగమును చూస్తూనే అంతర్లీనముగా జలాన్ని చూడడమే జ్ఞాన దృష్టి. నగను చూస్తూ ఉండగానే బంగారాన్ని వీక్షించడమే జ్ఞాన దృష్టి. అంతర్దృష్టి, బహిర్దృష్టి. కాబట్టి ఆత్మజ్ఞానం పొందేటందుకు మరి సద్గురువు సేవ మాత్రము నాలుగు విధములైనటువంటి శుశ్రూష చేయమని శాస్త్రం మనకు బోధించింది. నాలుగు విధములైన శుశ్రూష ఏమనగా స్థానసేవ, అంగసేవ, భావసేవ, ఆత్మసేవ. ఈ నాలుగు విధములైనటువంటి శుశ్రూష ఎవరైతే చేస్తారో వారికి ఆత్మను తెలుసుకోకుండా ఏవేవో ప్రతిబంధకాలు ఉన్నాయి కదా, క్షయమైపోతాయంటాడు. కాబట్టి ఇవి మనం చెప్పడం కాదు, మరి శాస్త్రంలో ఎందే చెప్పబడినది. కాబట్టి ముందు మనము గురుసేవ చేసినప్పుడు మనలో భక్తి శ్రద్ధలు పెరుగుతాయి, అహంకారము తొలుగుతుంది, ఆత్మజ్ఞానం కలుగుతుంది. కాబట్టి మరి ఆహారం సక్రమంగా ఉండాలి, ఆహారం న్యాయార్జిత ఆహారం కావాలి, మితాహారం కావాలి, దైవార్పిత ఆహారం కావాలి మనకు. అలా చేస్తూ మరి ధ్యానమైనా, యోగమైనా, జపమైనా, పూజలైనా, వ్రతాలైనా, తీర్థయాత్రలైనా ఏమైనా చేసుకున్నా కూడా వీటి వల్ల వచ్చే ఫలితం ఏమిటి అంటే పుణ్యం వస్తుంది, చిత్తశుద్ధి కలుగుతుంది. ఆ పుణ్యము చిత్తశుద్ధి ఎప్పుడు వస్తుందంటే నిష్కామంగా చేసినప్పుడు మాత్రమే వస్తుంది. ఏదైనా కోరికతో మనం కర్మలు ఆచరించ పుణ్యకర్మలు ఆచరించామనుకోండి, ఫలితం వస్తే వచ్చేస్తుంది, ఆత్మజ్ఞానం కలగదు. అందుకనే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో నిష్కామ కర్మయోగాన్ని చెప్పాడు, సత్కర్మలను ఆచరించే విధానాన్ని బోధించాడు. కాబట్టి మనము ఏ కర్మ చేసినప్పటికీ కూడా అది దైవార్పితంగా ఉండాలి. మనం ధ్యానం చేసినా, యోగం చేసినా, జపం చేసినా, పూజలు ఆచరించినా, వ్రతాలు ఆచరించినా కూడా మనము నీవు చేయిస్తున్నావు, నేను చేస్తున్నాను, సర్వం ఈశ్వరార్పణమస్తు, సర్వం పరబ్రహ్మార్పణమస్తు. అలా మన జీవి జీవితాన్ని కొనసాగించినప్పుడు మన జీవితం భవ్యమై దివ్యమై ప్రకాశిస్తుంది. కాబట్టి మనకు మానవ జన్మ వచ్చినది అంటే నేనెవరో తెలుసుకోవాలి. అందుకనే భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు ఈ నేనెవరో తెలుసుకోమన్నారు. కాబట్టి యోగశాస్త్రాలు చెప్పిన ప్రకారము రమణ మహర్షుల వారు బోధించలేదు. ఎందుకు అంటే యోగశాస్త్రాలు ఎప్పుడూ కూడా సద్గురువుల ద్వారానే తెలుసుకోవాలి. గురువు లేకపోతే అవి వికటిస్తాయి, యోగం రోగమై కూర్చుంటుంది. కాబట్టి నీవు నీ సహజ స్థితిలో ఉండుము అంటే ఇప్పుడు మనం సహజ స్థితిలో లేమా అని మీరు అడగవచ్చు. లేదు, మన సహజ స్థితి ఏమి? కేవలము ఎరుక, ప్రజ్ఞానం బ్రహ్మ. ఆ ఎరుకుంటేనే నేను పూజ చేస్తున్నాను, ఆ ఎరుకు ఉంటేనే ధ్యానం చేస్తున్నాను, ఆ తెలివి ఉంటేనే ఇంకొక కార్యాలు చేస్తున్నాను. అందుకని సాక్షిగా ఉండమన్నాడు భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు. వీటన్నిటికీ సాక్షిగా ఉండు. చెప్పడమే కాదు, తాను ఎప్పుడూ కూడా ఆ శాంభవి ముద్రలో సాక్షిగా, తటస్థంగా, ఉదాసీనంగా ఉండేవారు. అది మనం గుర్తించలేకపోయినాం కొందరము. భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు సహజ సమాధిలో ఉన్నారు. సహజ స్థితి. సహజ స్థితి అనగానేమంటే ఏ ప్రక్రియలు లేక కేవలము ప్రతి చర్యకు ప్రతి క్రియకు సాక్షిగా ఉండడమే. బాల్యములో నేను అలాగే నేననేటువంటి తలంపు మారలేదు, యవ్వనములోనూ మారలేదు, మరి వృద్ధాప్యములోనూ కూడా మారలేదు. ఈ మారుతున్న దశలన్నీ దేహానికే గాని దేహానికే అతీతమైనటువంటి ఆ ఎరుక, ఆ స్ఫురణకు మారలేదు. కాబట్టి స్ఫురణ బ్రహ్మమైతే స్ఫురణ పైన స్ఫురించేది జడం, స్ఫురణ దృక్కైతే స్ఫురణ పైన స్ఫురించే పదార్థాలు దృశ్యములు. కాబట్టి విషయి విషయములు, జ్ఞాత జ్ఞేయము, దృక్కు దృశ్యము, ఆత్మ అనాత్మ, సాక్షి సాక్ష్యములు, చైతన్యము జడము, ఇవన్నీ పర్యాయ పదాలే. మనం ఎన్ని చెప్పుకున్నప్పటికీ కూడా మరి దృక్కును మనము గుర్తించాలి. దేశాలు మారినా, కాలాలు మారినా, ప్రజలు మారినా నేను మారదే. ప్రతి స్త్రీలోనూ ప్రతి పురుషుల్లోనూ పశుపక్షాదులలో కూడా ఈ నేననేటువంటి తలంపు ఉంటుంది, ఈ నేననేటువంటి ఎరుక ఉంటుంది, ఆ భావం ఉంటుంది. అదే సద్వస్తువు. నాసతో విద్యతే భావో నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టాంతః స్త్వనయో స్తత్వదర్శభిః. లేని అసద్వస్తువునకు ఉనికి లేదు, ఉన్న సద్వస్తువునకు లేమి లేదు. చిట్ట చివరి నిష్కర్ష తత్వవేత్తలు దర్శించిరి. ఉన్నదేది లేనిదేది, ఉన్నది నా స్వరూపము, లేనిది నా కనిపిస్తున్నటువంటి దృశ్యము అని చిట్ట చివరి నిష్కర్షను తత్వవేత్తలు దర్శించిరి. అట్టి తత్వవేత్తలే, తన స్వరూపాన్ని గుర్తించిన తత్వవేత్తలే మీకు ఆత్మజ్ఞానాన్ని బోధించి భవసాగరమనే ఈ సంసారము నుండి తరింపజేయగలరు. ఆత్మజ్ఞాన సంపన్నుడే ఎదుటి వారికి బోధించగలడు. వెలుగుతున్న జ్యోతి ఇంకొక జ్యోతిని వెలిగించగలదు. కాబట్టి సమాజములో ఎన్నో మఠాలు, ఎన్నో ఆశ్రమాలు, ఎన్నో సంఘాలు విస్తృతముగా మనకు యూట్యూబ్ ఛానల్ వచ్చినటువంటి మన పుణ్యమా అన్నట్టుగా ప్రచారంలో ఉన్నవి. కాబట్టి సాధకులు మరి గురువులను శ్రద్ధాభక్తులతో పూజ చేసుకొని, ఎవరు నాకు నిజమైన తత్వాన్ని బోధిస్తున్నారు, నాకు యోగాన్ని బోధించే గురువులు సామాన్యులు, నాకు ఈ లోక ఇహలోక సంబంధమైనటువంటివన్నీ బోధించేవారు సామాన్యులు, నాకు నా తత్వాన్ని, నా స్వరూపాన్ని, నా స్వస్వరూపాన్ని బోధించేటువంటి వాడే సద్గురువు, అతడే నాకు దారి చూపగలడు అని చెప్పి విఘ్నులు శిష్యులు ఈ సత్యాన్ని గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. మనం గురువుల దగ్గరికి వెళతాం. గురువుగారు మా అమ్మాయికి వివాహం కాలేదని అంటాం. ఆ విషయం మంచిదే, ప్రతి తల్లిదండ్రికి ఉండవలసిన, బిడ్డలపైన ఉండవలసినటువంటి ఆ విశ్వాసం ఉంటుంది. మా బిడ్డకు వివాహం కాలేదు స్వామి, చాలా వయసు వచ్చింది అంటారు. నా వాక్య ప్రభావం, నా యొక్క వాక్కు చేత మీకు వెంటనే జరిగిపోతుంది పో అంటారు. అది జరుగుతుంది కూడా. అలాగే మా కుమారుడికి ఉద్యోగం రాలేదంటారు. నా యొక్క ఆశీర్వాదంతో మీకు ఆ ఉద్యోగం వస్తుందని చెప్తారు. నా కోరిక నెరవేరలేదు స్వామి, నాకేదో కోరికలు ఉన్నవి, కోరికల చేత కొంతమంది గురువుల దగ్గరికి వస్తూ ఉంటారు. మనము నువ్వు గురుసేవ చేస్తూ ఉండు, నీకు తప్పకుండా నెరవేరుతాయని చెప్తారు. ఇవన్నీ మంచి విషయాలే, వీటిని ఎవరు తప్పుపట్టేదానికి లేదు. అయితే బాహ్య విషయాలు నాకు అందించేటువంటి వాడు, బాహ్య విషయాలు నాకు సమకూర్చేవాడు గురువు కాదు. నేనెవరో, నా జన్మ ఏమిటో, ఈ జనన మరణ ప్రవాహానికి మూలమేందో, నా యథార్థ స్వరూపాన్ని, నా యొక్క తత్వాన్ని, నా నా యొక్క స్వరూపాన్ని నాకు బోధ చేసేటువంటి వాడే సద్గురువు. అతడే నిజమైనటువంటి గురువు.
యోగ మహిమలను గురించి చెప్పడం మంచివే, ప్రాణాయామం చెప్పడం మంచిదే, అష్టసిద్ధుల గురించి చెప్పడము మంచిదే. కానీ నా యథార్థ స్వరూపాన్ని స్వస్వరూపాన్ని బోధించేటువంటి గురువే సద్గురువు. నా యొక్క స్వరూపం ఉంటేనే నేను యోగ మహిమలను ప్రదర్శించగలుగుతున్నాను. నా యొక్క స్వరూపం ఉంటేనే షట్చక్రముల మీద శ్వాసను నడపగలుగుతున్నాను. నా యొక్క స్వరూపం ఉంటేనే ధ్యానం చేస్తున్నాను, యోగం చేస్తున్నాను, తపస్సు చేస్తున్నాను. కాబట్టి ఈ నేననేటువంటి అధిష్టానము, ఆ చైతన్యం లేక పై చెప్పుకున్న ఏ యోగ సాధనలో చేయలేంగా. అందుకనే భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు ఏమీ బోధించలేదు. వారు నీవెవరో తెలుసుకునుము, నీవు నీ సహజ స్థితిలో ఉండుము, జ్ఞాన నిర్వికల్ప సమాధిని బోధించారు. ఒక్క తడవ సమాధి స్థితిని పొందితే, ఏది సహజ సమాధి స్థితిని పొందితే ఇంకా సమాధి నుండి బయటికి రావడం అంటూ ఉండదు. అదేవిధంగా యోగ శాస్త్రాల ప్రకారం మనం సమాధి స్థితిని పొందినట్టయితే నిర్వికల్ప సమాధిలో పదివేల సంవత్సరములు ఉండినా బయటికి రావడం జరుగుతుంది. మన పూర్వీకులైన మహాత్ములు అలా వచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళా వాళ్లకు సాంసారిక విషయముల యందు మనసు పరిగెడినది, సంకల్ప వికల్పాలు వచ్చాయి. కాబట్టి ఈ నేనెవరో తెలుసుకొని విచారణ చేస్తే ఆత్మలో ఒక్క తూరి మనం మునక వేసినట్లయితే ఆత్మస్వరూపమే నిజమైన సమాధి, నా స్వరూపమే సహజ స్థితి, నా స్వరూపమే సమాధి అనేటువంటి ఆ స్థితికి వెళ్ళినప్పుడు అది యోగ సమాధి కాదు, అది జ్ఞాన సమాధి. కేవలము పరబ్రహ్మ స్వరూపాన్ని గుర్తించి ఆ స్థితిలో ఉండడమే నిరంతర సహజ సమాధి. కాబట్టి ఏవో ప్రక్రియల ద్వారా పొందడం అనేటువంటిది పరిమిత సాధనలు, ఉపాసనల ద్వారా పొందబడేటివన్నీ పరిమిత సాధనలు. మరి అపరిమితమైనటువంటి పరబ్రహ్మతత్వాన్ని ఒక రూపానికో, ఒక నామానికో, ఒక సమాధి స్థితికో, ఒక ధ్యానానికో మనము ముడిపెట్టకుండా సర్వకాల సర్వావస్థల యందును నా స్వరూపానికి స్వస్వరూపానికి భంగం లేదు, నేను ఏమి చేస్తూ ఉండినా కూడా నేను యథార్థ స్వరూపమై ప్రకాశిస్తున్నాను, అహమస్మి అహం బ్రహ్మాస్మి అనేటువంటి అనుభవాన్ని పొందడమే ఏ రోజుటికైనా మానవుడు తెలుసుకోవాలి. అందుకోసమే మానవ జన్మ వచ్చినది. చిట్ట చివరి గమ్యం ఏమిటి అనగా తన స్వస్వరూపము. హరి ఓం.